Karimnagar Keerthi medical stores లో 30,000 రకాలకు పైగా మందులతో 24/7 customer service. Phone number 8712613575.
అందరికీ నమస్కారం. ఈరోజు మా కశ్మీర్గడ్డ 60 డివిజన్లో వినాయకుడు నవరాత్రులు పురస్కరించుకొని క్రాంతి గణేష్ సేవా సమితి ఆధ్వర్యంలో ఆర్కిడ్ హాస్పిటల్ వారి సహకారంతో ఉచిత వైద్యం శిబిరం నిర్వహించడం జరిగింది. మా కశ్మీర్గడ్డ ప్రజలు ఆరోగ్యం నిమిత్తం వాళ్ళ ఆరోగ్యం కోసం మేము ఈ ఉచిత వైద్యం నిర్వహించడం జరిగింది. దీంట్లో మనకి ఉచిత రక్త పరీక్ష మరియు ఈసీజీ మరియు ఉచిత మందులు పంపిణీ చేయడం జరిగింది. ఈ శిబిరానికి మాకు సహకరించిన ఆర్కిడ్ హాస్పిటల్ వారికి ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే వికాస్ అన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు. మా డివిజన్ వినాయకులు సందర్భంగా అన్నదాన కార్యక్రమాలు మరియు పల్లకి సేవ మరియు కుంకుమ పూజ మరియు దీపారాధన ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు ప్రజలకి కలిసిమెలిసి ఉండడానికి దాని కొరకై మేము ప్రతి కలిసిమెలిసిగా పనిచేసుకుంటామని చెప్పి. నా పేరు ఈసరి జస్వంత్, 60వ డివిజన్ బీఆర్ఎస్ పార్టీ.
నేను ఆర్కిడ్ హాస్పిటల్ కరీంనగర్ నుంచి వచ్చాను. నా పేరు వికాస్ సింగ్. ఇక్కడ మేము మన విఘ్నేశ్వర స్వామి నవరాత్రులలో ఉచిత హెల్త్ క్యాంప్ అనేది మేము కండక్ట్ చేస్తున్నాము. ఇక్కడ యూరాలజీ స్పెషలిస్ట్, జనరల్ మెడిసిన్ ఫిజిషియన్తో పాటు ఇతరాది వైద్యులతో అన్ని రకముల రక్త పరీక్షలు మరియు ఈసీజీ అలాంటి పరీక్షలు చేస్తున్నాము. ఎవరైనా కానీ ఏరియాలో ఉన్న వాళ్ళైతే ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని కోరుతున్నాము. మెడిసిన్ ఫ్రీగా ఇస్తున్నాము, టెస్ట్ కూడా ఫ్రీగా చేస్తున్నాము. ఏమన్నా హైయర్ ఇన్వెస్టిగేషన్స్ ఏమైనా అవసరం పడితే మా హాస్పిటల్లో ఫ్రీగా కండక్ట్ చేస్తాం.